Hello everyone, welcome back to my channel Pretty Divi channel. So let's start the vlog. So ఈ వ్లాగ్ ఆల్రెడీ thumbnail చూస్తే మీకైతే అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడికి రీచ్ అవుతున్నాను, అసలు ఈరోజు స్పెషల్ ఏంటనేది. సో ఈరోజు special is my birthday. So birthday vlog అయితే షూట్ చేశాను. చాలామంది నన్ను అడిగారు బర్త్డే షూట్ చేయమని చెప్పి. సో బర్త్డే రోజు చాలా బిజీ ఉంటాం కదా అందరం. So that's day was very special, ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి. సో ఆ రోజు షూట్ అయితే చేశాను అనమాట మీ అందరి కోసం. సో నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కావాల్సిన కంటెంట్ కూడా, ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మీరైతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాంటి కంటెంట్ అయితే నేను చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నా బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. ఫస్ట్ అయితే ఫ్రెండ్స్తో జరిగింది, తర్వాత ఇంట్లో మిడ్ నైట్ ఒకటి అండ్ నైట్ ఒకటి కట్ చేసామన్నమాట. మొత్తం ఓవరాల్ 3 కేక్స్ కట్ చేసాము. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారనమాట. వాళ్ళందరి మధ్యలోనే నేనైతే ఇలా కేక్ కటింగ్స్ అవి చేశాను అనమాట. మోస్ట్లీ నేను టెర్రస్ మీద అయితే చేసుకున్నాను, మెమొరబుల్ బర్త్డే కింద ఉంటుందని చెప్పి. సింపుల్ లైటింగ్స్ అంతా సెటప్ అంతా కూడా మా తమ్ముడు అయితే చేశాడు. అండ్ నా డ్రెస్ ఎలా ఉన్నది కూడా కామెంట్ చేయండి. And this birthday was very special అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే entering into new year, but ఎందుకో తెలియదు చాలా స్పెషల్ బర్త్డేలా అనిపించింది. అంతమంది రావడం అండ్ నాకు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వడం, అండ్ వాళ్ళతో పాటు మీరు కూడా నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే చాలా వరకు బర్త్డేస్ అంటే కొంచెం మనం ఎంజాయ్ చేసినట్టు ఉంటాం, బట్ మరీ స్పెషల్ బర్త్డేస్ అని కొన్ని బర్త్డేస్ మాత్రమే అనిపిస్తాయి నాకు మోస్ట్లీ. అందులో ఇది ఒకటి అనమాట. ఇది వచ్చేసి మిడ్ నైట్ కేక్ కటింగ్ అనమాట. మిడ్ నైట్ ఎవరు లేరు, నేను, మమ్మీ, డాడీ, తమ్ముడు నలుగురు మాత్రమే ఇలా కేక్ కటింగ్ సింపుల్గా అయితే చేసుకున్నాము. అది కూడా టెర్రస్ మీదే. బ్యాక్గ్రౌండ్ కూడా సేమ్ ఉందనుకుంటున్నారు కదా, కానీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి దానికి ఇంకా కొంచెం ఎక్కువ లైట్స్ పెట్టాము. ఇది కింద వచ్చేసి ఇలా సింపుల్గా అయితే కేక్ కటింగ్ దగ్గర సింపుల్గా అయితే డెకరేషన్ చేశారనమాట. సో నాకు పర్సనల్లీ ఇలా సింపుల్గా చేసుకోవడం అంటేనే ఇష్టము, హెవీగా చేసుకోవడం అలాంటివి ఏం లేవు. అండ్ జస్ట్ ఫర్ థ్రిల్ అన్నట్టు మేము థ్రిల్లింగ్గా కొంచెం దివాళీ ఐటమ్స్ కూడా తీసుకొచ్చుకొని దివాళీ ఐటమ్స్ కూడా వేసాము. అన్ని క్లిప్స్ లేవు, సమ్ 1 క్లిప్ 2 క్లిప్స్ ఉంటే అది మాత్రమే యాడ్ చేశాను అనమాట. అండ్ మేము నా బర్త్డే రోజు రెసిపీస్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి గారెలు విత్ చికెన్ కర్రీ చేసామన్నమాట. And biryani with chicken fry, 5 piece biryani కూడా చేసాము. అండ్ ఇది వచ్చేసి ఫ్రై, చికెన్ ఫ్రై అనమాట. చికెన్ ఫ్రై తర్వాత చికెన్ కర్రీ కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు వీడియో. రైతా బిర్యానీలోకి కాంబినేషన్ రైతా అండ్ షేర్వా కూడా చాలా బాగుంటాయి, రెండు చేసాము. షేర్వా క్లిప్ అయితే మిస్ అయిందనమాట. అండ్ ఇది చికెన్ కర్రీ. అండ్ స్వీట్లోకి ఏమో స్వీట్ ఏదైనా ఉండాలి కాబట్టి గులాబ్ జామున్ చేసాము. కేక్స్ వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కేక్ ఒకటి అండ్ బ్లాక్ ఫారెస్ట్ కేక్ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి నా ఫ్రెండ్స్ కట్ చేయించింది, స్ట్రాబెర్రీ వచ్చేసి మమ్మీ వాళ్ళు కట్ చేయించింది అనమాట.
అండ్ మీకు నా బర్త్డే వ్లాగ్ ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. And I hope you are like this video. మీకు కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఫ్యామిలీలోకి ఇంకా చాలామంది యాడ్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా యాడ్ అవుతారు. Thank you for watching my video. Bye guys, until then take care, bye bye.